ఎవరైనా నా ఇంటోడు ఎవడైనా పెద్దోడు ఇదేం అన్యాయం అని అన్నాం అనుకోండి, నువ్వు ప్రభుత్వాన్ని ఎదిరించావని వెంటనే పోలీసులతో జైలు పెట్టించేస్తాం.
హ్మ్.
అంటే
నవరత్నాలు అంటూ 9 పథకాలు తీసుకొచ్చాము అని అనేసి అంటున్నారు కదా!
ఏది ఏది సక్సెస్ చెప్పండి?
అంటే అమ్మఒడి, మహిళా పథకాలని అనేసి, తర్వాత విద్యా దీవెన.
అమ్మ రైటే. అమ్మ ఒడి, అమ్మ ఒడికి ఇచ్చిన డబ్బులు ఏమవుతున్నాయి?
ఆ! ఆ!
నాన్న బుడ్డికి సరిపోతున్నాయి. నాన్న బుడ్డి సాయంత్రం అయ్యేసరికి ఈ ఆడి దగ్గర భార్య దగ్గర దొంగతనం చేసుకుని వెళ్ళిపోయి 60 రూపాయలు బుడ్డిదల్లా 300 200 అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ 200 ఎట్టుకు కొనుక్కొని తాగడం అలవాటు అయినాడు.
హ్మ్.
ఏదైనా మానవులండి.
హ్మ్.
సిగరెట్ తాగుడు కానీ తాగుడు కానీ లేదు.
హ్మ్.
అది 20 రూపాయలైనా సరే కొంటాడు, 200 అయినా కొంటాడు మానవు.
హ్మ్.
అంచేత అక్కడ నుంచి ఆడు ఏమవుతాడు? దొంగతనం చేస్తాడు.
హ్మ్.
కొడుకు జేబులోనో, భార్య చీరలో ఎక్కడోనో, పోపుల పెట్టెలోనో దొంగతనం.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మ ఒడికి ఇచ్చిన ఇలా బుడ్డి కింద పోతున్నాయి, నాన్న బుడ్డి కింద ఏం ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్. మద్యపానం నేను పూర్తిగా నిషేధిస్తాను. అలా నిషేధిస్తేనే నేను ఎలక్షన్స్‌లో మళ్ళీ ఎలక్షన్స్‌లో నిలబడతాను.
అన్న
లేకుంటే అసలు దరిదాపుల్లో కూడా రాను అని అన్నాడు.
నిలబడతాను అని అన్నాడు.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్‌లో నిలబడుతున్నారు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి అసలు?
దాని అది అలా వాగ్దానం చేయడం అలవాటు అండి ఆయనకి.
హ్మ్.
ఎలా అలా నెగ్గాలి. అది అది నిజమా అబద్ధమా తర్వాత మాట.
హ్మ్. హ్మ్.
ఏ ఒక్క వాగ్దానం కూడా కరెక్ట్ చేయలేదు వాడు, ఏ ఒక్కటి కూడా, ఎవరికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
500 రోజులు స్ట్రైక్ చేశారు అమరావతి కోసం లేడీస్.
హ్మ్.
వాళ్ళని ఏమైనా పట్టించుకున్నాడా? పట్టించుకోలేదు.
హ్మ్.
పోలీసులు చేత కొట్టించాడు, మిలిటరీ దింపేశాడు వీధి వీధికి.
హ్మ్.
ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనుకుంటున్నారు?
రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్ట్ లేదు. ప్రజలు ఇప్పుడు ఇప్పుడు కూడా ఉద్యోగస్తులు స్ట్రైక్ చేస్తున్నారు. ఏది టీఆర్ఎస్ రాలేదండి వాళ్ళకి. ఉపాధ్యాయులు స్ట్రైక్ చేస్తున్నారు, ఏమండి ఆ లేడీస్ స్ట్రైక్ చేస్తున్నారు. ఏంది స్ట్రైక్ చేయనటువంటి బ్యాచ్ లేదు అసలు. అందరూ స్ట్రైక్ చేస్తున్నారు. పల్లె వాళ్ళు కానీ చేపల వాళ్ళు కానీ అందరూ స్ట్రైక్ చేస్తున్నారు. మాకు ఏదో వాగ్దానాలు చేశారు. కర్నూలులోనేమో ఏదో పోర్ట్ కడతా ఉన్నాడు, అది ఇది లేదు. విశాఖలో కడతానున్నాడు రాజధాని, అది లేదు. ఎందుకు ఈ వాగ్దానాలు? నేను ఇల్లు కట్టుకున్నాను అమరావతిలో, ఆ ఇంట్లో నేను ఇల్లు కట్టుకుంటున్నాను, రాజధాని ఇదే ఉందని అన్నాడా లేదా? ఫస్ట్లో అన్నాడు కదా. అన్నాడు మరి మాట తప్పన మడం తిప్పన అన్నాడు. అలా అన్నాడు, నిలబెట్టుకోవాలి మాట. మాట నిలబడినాడు మనిషి ఏంటి కదా. ఇవి ఎక్కడా కూడా బ్రాంతి విస్కీ లేకుండా చేస్తానన్నాడు. నేను ఇప్పుడు అటువంటిది 60 రూపాయల బ్రాంతి నువ్వు 200 చేసేసాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ బ్రాంతి మీదే ఇన్కమ్ తప్ప వేరే ఇన్కమ్ లేదు వాడికి.